Hi friends, I love you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము వచ్చేసి కొత్తపట్నం బీచ్కి అయితే బయలుదేరామన్నమాట. ఒంగోలు దగ్గరున్న కొత్తపట్నం అనమాట. అక్కడ బీచ్ ఉంది, చాలా చాలా బాగుంటుందండి. వైజాగ్లో ఉన్న బీచ్ కన్నా చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుందంటే మేము చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము అక్కడైతే. సో ఇప్పుడు మాకు ఒంగోలు నుంచి కొత్తపట్నం బీచ్కి వెళ్ళడానికి నియర్లీ 40 మినిట్స్ కూడా పట్టదు. సో ఇప్పుడు వచ్చేసి మేము బయలుదేరాము. ఇక్కడ కూడా వర్షం అయితే స్టార్ట్ అయింది. అసలు ఈ చల్లటి గాలిలో వర్షానికి అసలు ఎంత చల్లగా వాతావరణం ఉందంటే క్లైమేట్ ఎక్సలెంట్గా ఉంది. చాలా బాగా అనిపించింది అనమాట అలా అలా ఆటోలో వెళ్తూ ఉంటే మేము అందరం కలిసి. సో చాలామంది చెప్పారు ఇలా వర్షం వస్తుంది కదా, బీచ్ మేబీ క్లోజ్ అయి ఉండొచ్చు, అంటే రానివ్వకపోవచ్చు, ఎందుకంటే అలలు అవి వస్తాయి కదా అన్నారు. కానీ మా లక్ ఏంటంటే మేము వెళ్ళేసరికి అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇది ఎంట్రన్స్ అనమాట. అక్కడ చూసారా బోట్స్ అన్నీ ఎలా పెట్టున్నాయో. ఇదంతా బోట్స్ కానివ్వండి, వాళ్ళు అక్కడ బోట్స్ సంబంధించి వాళ్ళు ఉంటారు కదా జాలర్లు, వాళ్ళ హౌసెస్ కానివ్వండి, వాళ్ళ సామాగ్రి అవి మొత్తం అన్నమాట ఎంట్రన్స్లో. యాక్చువల్గా ఇది ఈ సీజన్లో వచ్చేసి చేపలు గుడ్లు పెడతాయంట. సో చేపలు గుడ్లు పెట్టే టైము 40 డేస్కి వరకు వాళ్ళని జాలర్లని ఆ సముద్రంలోకి వేటకి పంపించదంట గవర్నమెంట్. అది ఆర్డర్ అంటండి. సో ఆ 40 డేస్ వాళ్ళు జీవనం అనేది వాళ్ళు ఏమీ అక్కడ చేపలు పట్టడం అలాంటిది ఏమీ ఉండదు. బోట్లన్నీ అలా చక్కగా ఇంట్లో అక్కడ పెట్టేసుకొని వాళ్ళు జీవనము, వాళ్ళకి గవర్నమెంటే ఫుడ్ అన్నీ వాళ్ళకి డబ్బులు కూడా సమ్ అమౌంట్ ఇస్తుందంట. అంటే జీవనోపాధి కోసం ఆ 40 డేస్. సో అందుకోసమే మీకు అక్కడ చూసారా ఒక్క బోట్ కూడా లేదు ఆ సముద్రంలో. అసలు ఎంత అందంగా ఉందంటే అండి, అసలు మాకు అలా చూడగానే ఆ బీచ్ని అసలు ఇలా మాకైతే రెక్కలు వచ్చినట్లు అనిపించింది. అంత ఎంజాయ్ చేసాము. మా పిల్లలు ఇలా ఎంట్రీ అవ్వగానే అసలు ఇంకా వాళ్ళని ఆపడానికి లేదనమాట. అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అసలు ఎంజాయ్ మామూలుగా చేయట్లేదు. యాక్చువల్గా మేము వైజాగ్ కూడా వెళ్ళాము లాస్ట్ ఇయర్ కాకుండా, అంటే 1.5 ఇయర్ బ్యాక్. అక్కడ బీచ్ కూడా చాలా బాగుంటుంది, కానీ స్టోన్స్ అవి ఎక్కువ ఉంటాయి, అంత కొంచెము డర్టీగా అనిపించింది. కానీ ఇక్కడ ఏంటంటే చాలా నీట్గా అసలు ఎంత బాగుందంటే ఓపెన్గా అసలు అలలు కూడా ఎంత ఫాస్ట్గా వస్తున్నాయంటే అసలు చాలా చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. అసలు ఎంత బాగుందంటే అసలు అలా అలలు వస్తూ ఉంటే అసలు మనసుకైతే ఇట్లా ఆహ్లాదం వస్తుందన్నమాట.
1 అవర్ కాదు, 2 అవర్స్ కాదు, ఈవినింగ్ వరకు అలా స్పెండ్ చేయాలనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా మేము వెళ్ళిన టైం వచ్చేసి అది ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్ అండి. అయినా కూడా ఆ టైంలో అక్కడ వర్షం పడుతూ చల్లదనం అలా ఉండేసరికి అసలు మాకు ఎంత బాగా అనిపించిందంటే అసలు మాకు అక్కడి నుంచి రావాలనిపించలేదనమాట. మా పిల్లలు ఇది చూడడం కోసమే ముఖ్యంగా ఇక్కడికి ఒంగోలు వచ్చామన్నమాట. సో మా మరుదులు వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఒంగోలులో ఉంటారు. సరే వాళ్ళ ఇంట్లో ఆ నైట్ స్టే చేసి నెక్స్ట్ డే ఒంగోలు నుంచి కొత్తపట్నం బీచ్కి అయితే వచ్చామన్నమాట. చాలా బాగుంటుందండి అసలు బీచ్ వాతావరణం కానివ్వండి, జనాలు కూడా లిమిటెడ్గా ఉన్నారు. ఎందుకంటే ఇది మేము వీకెండ్లో వెళ్ళలేదన్నమాట, మండే రోజు వెళ్ళాం కాబట్టి మాకు. ఎందుకంటే అక్కడ వీకెండ్లో అయితే ఫుల్ ఉంటారంట ఫ్లోటింగ్. సో ఈరోజు చూసారా ఎంత తక్కువ మంది జనాలు ఉన్నారు, అసలు లిమిటెడ్గా ఉన్నారు, ఫ్రీగా ఉంది, అసలు ఎంత బాగా అనిపిస్తుంది. అది కాక బోట్స్ అన్నీ అక్కడ సైడ్కి పెట్టేశారు. ఎవ్వరు చేపలు పట్టే వాళ్ళు కూడా ఎవ్వరు అసలు లోపల సముద్రంలో ఒక్కరు కూడా కనిపించట్లేదు అనమాట. సో అసలు ఎంత ఫ్రీగా ఉందంటే అంత బాగుంది. అసలు అలలు చూస్తుంటే చాలండి, అసలు ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. అసలు అవి అలా వస్తూ ఉంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఆ పైన ఆ బ్లూ కలర్లో మనకి ఆకాశం కానివ్వండి, కింద వాటర్ అలా రావడము అసలు చెప్పలేమండి ఆ ఆనందం అయితే. నాకైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. అసలు చూసారండి వాటర్ ఎట్లా ఫ్లోటింగ్ వస్తుందో, అసలు ఆ అలలు చూసారా ఎంత ఫాస్ట్గా వస్తున్నాయంటే అసలు మేము ఆ లాస్ట్లో నుంచున్నా కూడా వచ్చి అలా కొడుతుంటే ఇట్లా మూవ్ అయిపోతున్నాం ముందుకి, అంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి అలలు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది కొత్తపట్నం beach అయితే. అసలు మా పిల్లల్ని అయితే ఆపడానికి లేదనమాట. అసలు మా అల్లుడు కానివ్వండి, మా పాప వాళ్ళు అసలు ఎట్లా ఎంజాయ్ చేస్తారంటే అలా ఎంజాయ్ చేశారు. యాక్చువల్గా దీనికి నేను, మా చిన్న పాప, మా మరదలు వాళ్ళ పిల్లలే కలిసి వెళ్ళామన్నమాట. మా పెద్ద పాప, మా హస్బెండ్ రాలేదు. సో మేమే ఇంకా అక్కడి నుంచి ఒంగోలు నుంచి ఆటోలో వెళ్ళిపోయామన్నమాట. అసలు మా చిన్న పాపకి బీచ్ అంటే చాలా చాలా ఇష్టము. అప్పుడు వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా అల్లుడు వాళ్ళకైతే ఫస్ట్ టైం అనమాట ఇలా బీచ్కి రావడము. ఇంకా వాటర్ అవి చూసేసరికి అసలు వాళ్ళకి ఆనందానికి అవధులు లేవు, అసలు ఆపలేకపోతున్నాం అనమాట. వాళ్ళ అమ్మకేమో భయం వేస్తుంది, అలలు వస్తున్నాయి, ఎక్కడే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని లాగేస్తుంది బ్యాక్కి. ఎంత లాగుతున్నా వాళ్ళు మాత్రం అసలు ఆగట్లేదు, ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా మేము సేఫ్టీగానే బ్యాక్ సైడ్ నుంచొని ఉన్నాము. కానీ చాలామంది చూసారా అండి ఎంత ఫ్రంట్కి వెళ్ళి ఆడుకుంటున్నారో. అది ఈత వచ్చి ఒకవేళ ప్రాబ్లం లేకుండా అట్లా ముందుకెళ్తే ఓకే, కానీ మళ్ళాగా ఈత రాకుండా కొంచెం ఫ్రంట్కి వెళ్ళాలంటే భయమేస్తుంది అనమాట. అంత ఫోర్స్ఫుల్గా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి ఫ్రంట్కి. అలలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. అలలు అయితే అసలు కొడితే ఇట్లా బ్యాక్ వెళ్ళి పడిపోయేలాగా ఉన్నాము, అంత గట్టిగా అలలు వస్తున్నాయి. చూసారా ఎంత వాటర్ ఫోర్స్ ఉందో అసలు. ఆ పిల్లలైతే లోపల ఉన్న వాళ్ళనైతే అలా కొడితే వాళ్ళు ఇలా ముందుకు వచ్చి పడుతున్నారనమాట. అయినా కూడా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు, ఎవరు కూడా కొంచెం కూడా భయపడట్లేదు అనమాట. సో మాకైతే కొంచెం భయం వేస్తుంది. చూసారా మేము ఇక్కడ నుంచున్నా కూడా ఎట్లా వాటర్ వచ్చేస్తున్నాయో. కానీ ఆ ఎంజాయ్మెంట్ బాగుంటుందండి వాటర్లో అలా సరదాగా అలా తడిచేసి మనం మంచిగా ఆడుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా పాప ఏమో ఏమో చెప్తుంది వాళ్ళ అల్లులు, మా అల్లుళ్ళ మీద. వాళ్ళేమో మగపిల్లలు అసలు వింటారా, అసలు లోపల లోపలికి వెళ్ళిపోతున్నారు, సన్నగా ఉన్నారు. అసలే అలలు వచ్చి గట్టిగా కొట్టేస్తే ఎక్కడ వాళ్ళకి లోపలికి వెళ్ళిపోతారా అని మాకేమో భయమేస్తుంది. కానీ ఎవరు ఏం తగ్గేది లేదన్నట్లుగా అసలు ఎవరు ఆగట్లేదన్నమాట. వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళే ఉన్నారు. మా మరదలేమో ఇంకా అలా పట్టుకొని నుంచుంది. దానికి ఎక్కడ లేని భయం అనమాట, ఏమన్నా అవుతుందేమో అని. వచ్చినప్పటి నుంచి గొనుగుతూనే ఉంది, పిల్లలు ముందుకెళ్తున్నారు ముందుకెళ్తున్నారు పడిపోతారని చెప్పి. ఇంకా బీచ్కి వచ్చాక ఇంక అంతేనండి, ఎంజాయ్ చేయాలి అలా. అసలు మేము ఇంకా డ్రెస్ తీసుకెళ్ళలేదు, ఎక్స్ట్రా డ్రెస్ పిల్లలు అయితే తీసుకెళ్లారు. అక్కడ చేంజ్ చేసుకోవడానికి రూమ్ అవి లేవన్నమాట. సో ఇంకా మాకు అక్కడ అలా రూమ్ లేనప్పుడు మనం చేంజ్ చేసుకోవడం కష్టం అవుతుందని చెప్పి ఇంకా మేమైతే ఎక్కువ తడవడానికి కుదరలేదన్నమాట. సో మేము జస్ట్ అలా చూస్తే ఏదో అలా కొంచెం ఎంజాయ్ చేసాం, కానీ పిల్లలైతే బీభత్సంగా అయితే ఎంజాయ్ చేస్తారు. అలాగే ఎంజాయ్ చేయాలండి బీచ్కి వచ్చినప్పుడు. అలా కూర్చొని నుంచొని ఉంటే ఎంజాయ్ అనేది ఉండదు. అట్లా వాళ్ళు చూసారా వాళ్ళు ఎంత బాగా లోపలికి వెళ్ళేసి ఎట్లా తడిచిపోతున్నారో, అలాగే తడవాలి చెప్పాలంటే. నాకు అలా అనిపించింది, కానీ ఏం చేద్దాం, మళ్ళీ బట్టలు తడిచిపోతే అక్కడ చేంజ్ చేసుకోవడానికి కూడా పాసిబుల్ లేదు కదా అని చెప్పి ఏం చేయలేని పరిస్థితి అనమాట. అలా చూస్తూ ఉండిపోయాము మా పిల్లలు ఆడుతూ ఉంటే. కానీ బాగుందండి. ఫస్ట్ టైం వచ్చాం మేము కొత్తపట్నం బీచ్. ఇది ఆంధ్రాలో ఒంగోలు దగ్గర ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు ట్రాఫిక్ లేకపోతే. అసలు చాలా దగ్గరలో ఉంటుంది. అసలు ఇక్కడ వీళ్ళు మంచిగా జాలర్లు, వాళ్ళకి మొత్తం జీవనోపాధి మొత్తం ఇక్కడ ఇదేనంట. చాలా బాగా బిజినెస్ అండి అసలు ఇక్కడ. అన్ని చెరువు ఉంటాయి కదా, రొయ్యల చెరువులు అవి కూడా చాలా ఉన్నాయంట ఇటు సైడు. మొత్తం వీళ్ళకి జీవనాభివృద్ధి ఇదే అనమాట. సో మంచిగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. నాకైతే అసలు అక్కడి నుంచి రావాలి అనిపించట్లేదు, అసలు అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. చూసారా వెదర్ ఎంత కూల్గా ఎంత చల్లగా అనిపిస్తుందో. ఇంత కూడా ఎండలేదండి అసలు. మేము వెళ్ళినప్పటి నుంచి లక్ ఏంటో కానీ వర్షాలు పడుతున్నాయి, మంచిగా కూల్గా ఉంది వెదరు. లేకపోతే ఆంధ్రాలో అసలు సమ్మర్లో వెళ్తే మాత్రం చాలా చాలా ఎండలు అదిరిపోతాయి అన్నమాట.
కానీ మా లక్ ఏంటంటే హ్యాపీగా వర్షాలు పడడం వల్ల కూల్గా ఉంది వెదరు, చాలా బాగుంది. చూసారా ఎంత బాగా వాటర్ వచ్చేస్తున్నాయో. అట్లా వచ్చినప్పుడల్లా అదొక థ్రిల్లింగ్ ఉంటుంది కదండి. మీరు ఎవరైనా ఇలా ఆంధ్ర వచ్చినప్పుడు ఇక్కడ ఒంగోలుకి నియర్ బై కనుక వస్తే కొత్తపట్నం అయితే మీరు అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. కొత్తపట్నం beach అయితే చాలా చాలా బాగుంటుందండి, ఎంజాయ్ చేయొచ్చు మనమైతే అసలు. అక్కడ నాకు నచ్చిన దాంట్లో అయితే ఇది ఒక్కటి కొత్తపట్నం beach అయితే చాలా బాగుంటుంది. ఇంకొక 2-3 బీచెస్ కూడా ఉన్నాయి బాపట్ల, తెనాలి సైడు. కాకపోతే అవి మాకు లాంగ్, ఇది ఒంగోలుకి దగ్గర కాబట్టి కొత్తపట్నం beach వెళ్ళామన్నమాట. ఇంకా మాకు కొన్ని ఏవో చెప్పారు నేమ్స్, అవి కూడా చాలా చాలా బాగుంటాయని చెప్పి. సో అలా మేమైతే అందరం కలిసి అలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి బీచ్లో అయితే. అసలు నాకైతే అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు, చాలా అసలు ఎంజాయ్ చేసేయాలనిపించింది. అసలు అందరూ అక్కడ వాళ్ళైతే అసలు మేమన్నా తొందరగా వచ్చేసాము, అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా టైం అయితే స్పెండ్ చేశారనమాట. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళేటప్పుడు ఒక ఆటో మాట్లాడుకుని వెళ్ళాము, తనతోటి మళ్ళీ కొంచెం సేపు స్పెండ్ చేసి రిటర్న్ వస్తాము అదే ఆటోలో అని చెప్పాము. సో ఇంకా తను ఏం చేస్తున్నాడంటే 1 అవర్ దాటిపోయింది ఇంకొచ్చేయండి, ఇంకా టైం అయిపోయింది వచ్చేయండి అని చెప్పి ఇంకా మమ్మల్ని చంపేస్తున్నాడు ఆ ఆటో డ్రైవరు. ఇంకా ఎట్టకేలకి ఏం చేస్తాము, ఒక 1.5 అవర్ అయితే స్పెండ్ చేసి ఇంకా మా పిల్లలకైతే ఇష్టమే లేదనమాట అసలు వెళ్ళడము. అసలు ఎంజాయ్ చేస్తున్నారు పాపం, ఏడ్చేస్తున్నారు వచ్చి 1 అవర్ అవ్వలేదు అప్పుడే వెళ్ళిపోవడం ఏంటమ్మా అని. యాక్చువల్గా మేము చేసిన తప్పు ఏంటంటే ఆటోని తీసుకొని వెళ్ళడమే మేము చేసిన తప్పు అనమాట. యాక్చువల్గా మేము డైరెక్ట్గా వెళ్ళిపోయి మాకు నచ్చినంతసేపు టైం స్పెండ్ చేసి రావాల్సింది. కాకపోతే వర్షం వస్తుంది అక్కడ, గవర్నమెంట్ ఏదో రూల్స్ పెట్టింది క్లోజ్ ఉంటుందని చెప్పి చాలామంది మమ్మల్ని భయపించారనమాట. సో నిజంగా అలా ఉంటుందేమో, మళ్ళీ మనకి వచ్చేటప్పుడు వెహికల్స్ లేకపోతే ప్రాబ్లం అవుతుందని చెప్పి వాళ్ళ మాటలు విని అదే ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. లేకపోతే మంచిగా కొత్తపట్నం beach వెళ్ళాలి అంటే నెంబర్ ఆఫ్ బస్సెస్ కూడా ఉంటాయంట. మనం బస్కి వెళ్ళి అక్కడి నుంచి ఆటోకి ఒక 10 మినిట్స్ టైం అంతే, అక్కడి నుంచి ఆటోలో వెళ్ళిపోవచ్చు. ఇంక వాళ్ళు అలా చెప్పారు కదా, అసలు ఉంటుందో లేదో బీచ్, పోలీసులు ఎలా చేస్తారో లేదో, అలలు అలా వస్తున్నాయి కదా, వర్షానికి మళ్ళీ జనాలకి ప్రాబ్లం అవుతుందని చెప్పి అందరూ అలా చెప్తున్నారనమాట. సో మేము డౌట్గానే వెళ్ళాము. లక్కీ ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సరే పోనీ కదా, ఇంకా ఎలాగూ వచ్చాము, టైం అయితే స్పెండ్ చేసాం కదా అని చెప్పి ఇంకా 1.5 అవర్ తర్వాత వెళ్ళిపోయాము. కానీ అక్కడ ఉన్న వాళ్ళైతే మినిమము ఈవినింగ్ 4:30 వరకు అలా స్పెండ్ చేస్తూనే ఉన్నారంట. బాగా ఎంజాయ్ చేయొచ్చండి అసలు అలా వెళ్ళినప్పుడు. మినిమం 2-3 అవర్స్ ఉంటేనే మనకు మంచిగా స్పెండ్ చేసినట్లు ఉంటుందన్నమాట.
మాకైతే అది బ్యాడ్ లక్, అలా వెళ్ళడం వల్ల తొందరగా రిటర్న్ రావాల్సి వచ్చింది. చూసారా అండి, ఆ లోపల చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత లోపలికి వెళ్ళిపోయారు అసలు. ఆ అలలు వస్తుంటే మాకే భయమేస్తుందండి, వాళ్ళకి ఎక్కడ ఏమన్నా అవుతుందేమో అని. కానీ వాళ్ళు ఇంత కూడా భయపడకుండా లోపల లోపలికి వెళ్ళిపోతున్నారు. మేబీ వాళ్ళకి ఏమైనా ఈత వచ్చేమో నాకు తెలియదు, కానీ అసలు చాలా లోపలికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని బోట్స్ చూసారా, ఎంటీగా అలా పెట్టుకొని ఉన్నారు జాలర్లంతా. వాళ్ళు అక్కడే మొత్తం హౌసెస్ అన్నీ వాళ్ళు అక్కడే ఉన్నాయండి. మొత్తం అక్కడ పెట్టేసుకొని వాళ్ళకి ఇంకా గవర్నమెంట్ ఈ 40 డేస్కి అమౌంట్ ఇచ్చిన దాంతో కాలం గడిపేస్తారంట. కానీ ఒక్క బోటు మాత్రం చేపలు పట్టుకొని మా ముందే బయటికి తీసుకొచ్చారు బోట్ని. అసలు అది మరి ఎలా చేయరు కదా గవర్నమెంట్, మరి అదొక్కటి ఎందుకు ఎలా చేశారని అడిగితే, వాళ్ళ జీవనానికి ఏమైనా ఫిషెస్ అవి వాళ్ళు వండుకొని తినడానికి వాళ్ళ ఆహారం కోసము అట్లా రిక్వెస్ట్ మీద ఒక బోట్ వెళ్ళి అలా తెచ్చుకుంటుందంట. సో అందుకోసం అదొక్కటి వాళ్ళు ఎలో చేశారని చెప్పారనమాట. సో వాళ్ళు ఏం చేశారంటే దాంట్లో పెద్ద మూటలాగా ఉన్నాయన్నమాట. ఆ మూటలు తీసుకొని ఫిషెస్ పట్టుకొని వచ్చారు. మా ముందే ఆ బోట్ అంతా నింపుకొని తీసుకొని మా ముందే బయటకు వచ్చేసారు. తీసుకొచ్చి ఇంకా పెట్టేశారనమాట సైడ్కి. అలా ఓన్లీ ఆ ఒక్క బోట్ని ఎలో చేశారంట. ఫస్ట్ టైం అట్లా మేము బోట్ వాళ్ళు మా ముందు తీసుకొచ్చి అట్లా చేపలు అవి తీసుకొని వస్తే చూడ్డం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వైజాగ్ బీచ్ కన్నా ఈ బీచ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనకి ఇది ఎటు చూడండి మీరు ఎంత డిస్టెన్స్లో వెళ్ళినా ఒక రాయి కానీ ఏం కానీ అసలు ఎంత నీట్గా ఉందంటే బీచ్ కూడా చెత్త చెదారం అనేది కూడా లేదు. చాలా నీట్గా ఉందండి అసలు బీచ్ ఎంత బాగుందంటే అసలు. మనకి పైన కొంచెం వెళ్తే అక్కడ వాళ్ళ ఇల్లులు అవి కొంచెం అంతా అక్కడ నీట్గా లేదు, కానీ ఈ బీచ్కి సరౌండింగ్ మాత్రం చాలా చాలా బాగా మెయింటైన్ చేశారు. చాలా నీట్గా ఉంది. ఇంకొకటి ఇప్పుడు జాలర్లు కూడా ఆ చేపలు పట్టడానికి వెళ్ళట్లేదు కదా, సో అలా వెళ్ళినప్పుడు కూడా బీచ్ అనేది చాలా నీట్గా ఉంటుందంట. ఎందుకంటే వాళ్ళు చేపలు తీసుకురావడము, ఆ చేపలు అక్కడ ఒడ్డున పెట్టేయడము, ఆ స్మెల్ అలా ఉంటుందంట. సో ఇప్పుడు అన్ని డేస్ వాళ్ళు వెళ్ళడానికి లేదు కాబట్టి సో నీట్గా మొత్తం ఉందన్నమాట. ఇదేనండి నేను చెప్పిన బోటు. వాళ్ళు మొత్తం అగో చూసారా, లోపల పెద్దది ఏదో మూటలాగా ఉంది. అవి ఫిషెస్ని పట్టుకొని వాళ్ళ ఫుడ్ కోసము అలా తీసుకొని వచ్చుకుంటారంట. సో వెంబడే అండి మా ముందు కొంచెం సేపు లోపల చేపలు పట్టారు, వెంబడే తీసుకొచ్చి బయట పెట్టేశారనమాట. సో వాళ్ళు రిక్వెస్ట్ మీద వెళ్ళి అలా తెచ్చుకుంటారంట. సో అలా వాళ్ళైతే ఇమ్మీడియట్గా తీసుకెళ్ళిపోయి ఇంకా అక్కడ సైడ్ పెట్టేసుకున్నారు. అట్లా చాలా బాగుంది. పిల్లలు రైడింగ్ చేయడానికి హార్సెస్ కూడా ఉన్నాయి అక్కడ. సో మేమైతే ఏం ట్రై చేయలేదు, మాకున్న టైం కొంచెమే కదా. కాకపోతే ఒక్క బాధ ఏంటంటే మేము అంత దూరం వెళ్ళి ఎక్కువ టైం స్పెండ్ చేయలేదని మాత్రం చాలా చాలా బాధ అనిపించింది. కానీ ఇంకా చేసేది ఏం లేదండి, మనకి ఇంకా రాసి పెట్టుంది. ఇంక అంతే టైము. ఇంక అందుకోసమే అంత టైమే స్పెండ్ చేసి అయితే వచ్చేసామన్నమాట. మా పిల్లలైతే ఒక్కటే ఏడుపండి, అసలు ఎందుకు ఇంత దూరం వచ్చి ఎక్కువసేపు టైం స్పెండ్ చేయకుండా వచ్చామని చెప్పి ఒకటే ఏడుపు. రాము అసలు మేము ఇక్కడే ఉంటామని చెప్పి ఆటో అతన్ని కూడా అరిచేస్తున్నారు, నువ్వు వెళ్ళిపో మేము రామని. ఇంకా మేమే ఇంకా లాస్ట్కి మన కోసం అతను వెయిట్ చేశాడు కదా, తప్పదని చెప్పేసి ఇంకా వెళ్ళిపోవాల్సి వచ్చింది. చూసారా మా మరదలు ఏది రాసేస్తుంది మంచిగా, ఆమె శ్రీరామ అంట, శ్రీరామ రాసుకుంటుంది. నేను కూడా నా పేరైతే రాసేసుకున్నాను. మనం ఇలా రాస్తూ ఉంటే అలా వాటర్ వచ్చేసి అలలు అలా కొట్టేసుకుంటూ పోతాయండి నేము. అసలు భలే సరదాగా అనిపించింది అనమాట. నేను ఇలా రాస్తున్నాను, అది వాటర్ ఇలా వచ్చేస్తూ ఉంది. సో అలా 2 టైమ్స్ రాసాను, అలా మళ్ళీ వాటర్ వచ్చేసింది. లాస్ట్కి మళ్ళీ ట్రై చేశాను అనమాట. సో అట్లా చాలా బాగుంటుందండి సరదాగా మనం అట్లా. అగో చూసారా, ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా లాస్ట్కి థర్డ్ టైం ఏం చేశాను, కొంచెం బ్యాక్ వచ్చి రాశాను అనమాట. సో అలా అదొక ఎంజాయ్మెంట్, అందరూ అట్లా రాసుకోవడము, ఇల్లు ఇట్లా మంచిగా ఇసుకతోటి చాలా చాలా గూళ్ళులాగా కట్టుకోవడం, అట్లా చాలా బాగుంటుందండి ఎంజాయ్మెంట్ అయితే. అసలు బీచ్లో తెలుసు కదా అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో. సో అలా మేము కూడా చాలా చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేసాము. ఈ ఇయర్లో మేము వెళ్ళిన సమ్మర్ హాలిడే అంటే ఇదొక కొత్తపట్నం beach, Srisailam కూడా వెళ్ళామండి. చాలా వీడియోస్ తీశాను నేను, అవన్నీ వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. చాలా బాగా ఈ సమ్మర్లో అయితే ఎంజాయ్ అయితే బాగానే చేసాం. నేను, మా చిన్న పాప, మా పెద్ద పాప అయితే రమ్మంటే రాలేదు. సమ్మర్ అక్కడ ఎక్కువ ఎండలు ఉంటాయని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసినా రాలేదు. ఇంకా లాస్ట్కి నేను, మా మరదలు వాళ్ళ పిల్లలు, మా చిన్న పాపతో వెళ్ళామన్నమాట. చూసారా ఎట్లా మా పిల్లలు కొంచెమన్నా భయం ఉందండి అసలు ఎట్లా వెళ్ళిపోతున్నారో. అసలు వాటర్ చూస్తే అంతేనండి, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అదొక ఎంజాయ్మెంట్ అనమాట. అది ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది, ఎంత వద్దన్నా మనం వాళ్ళు వినే పరిస్థితిలో ఉండరనమాట. సో అదండి నా వీడియో, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. Bye friends.